pulihora చేశాను, pulihora కదా అని వీడియో తిప్పేకండి. గుళ్ళో చూసి చేసినటువంటి pulihora, prasadam pulihora. ముందుగా వేడి అన్నంలోకి పసుపు, పచ్చిమిర్చి అండ్ నువ్వుల నూనె లేదా గాను నూనె అంటారు అది, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఒక పక్కన పెట్టేసుకోవాలండి. దాని తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు స్పూన్ల ఆవాలు, ఒక ఇంచు అల్లం ముక్క అండ్ ఎండుమిర్చి, ఉప్పు వేసేసుకొని మెత్తగా గ్రైండ్ పేస్ట్ చేసేసుకోవాలండి. లేదా పొడి కూడా స్టోర్ చేసుకోవచ్చు, ఇలా పేస్ట్ చేసుకున్నా సరే ఉంటుందన్నమాట. అండ్ ఇప్పుడైతే ఒక కళాయిలో తాలింపు గింజలు అన్నీ వేసేసుకోవాలి. పలుకులు, శనగపప్పు, కరివేపాకు, ఆవాలు అండ్ మెంతులు కూడా వేసుకుంటే మంచి అరమ వస్తుందన్నమాట. నేను ఇక్కడ వేసుకోలేదు. అండ్ ఇక్కడ తాలింపు వేసుకున్న తర్వాత నానపెట్టుకున్నటువంటి చింతపండు వేసేసుకొని బాగా ఉడికించుకోవాలి. అండ్ దగ్గరగా పేస్ట్ అయిన తర్వాత పసుపు, ఉప్పు కూడా వేసేసుకోవాలి. అండ్ ముందుగా మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు, అల్లం ఇవన్నీని, అది కూడా పేస్ట్ వేసేసుకొని రెండు ఉడుకులు ఉడికించుకోవాలి. బాగా ఉడికిన తర్వాత వేడి అన్నంలోకి అలా కలిపేసుకోవడమే. ఈజీ కదా. నచ్చిందా మరి చేసేయండి.